సత్తా ఎవడికి లేదు, చేసే దమ్ము ఎవడికి లేదు. ఎవడో పేటీఎం కుక్కలు అట్లా మురిగితే ఆ మాత్రం దాన్ని పట్టించుకొని చెప్పేసి సాగదీస్తున్నారు. కానీ అది ఎవడి వల్ల కాదు. ఎందుకంటే డబ్బులు పెట్టింది ఒకడు, తీసింది ఒకడు, దానికి కష్టపడ్డది ఒకడు. ఎవడో బైకాట్ చేస్తా అంటే ఎట్లయితుంది బ్రో? కష్టం.
అంటే పవర్ స్టార్ గారి సినిమాని బైకాట్ చేసేంత
ఇప్పుడు పవర్ స్టార్ సినిమాని బైకాట్ చేసే సత్తా ఎవడికి ఉంది బ్రో? నాకు అర్థం కాదు. ఆయన ప్రజల్లో దేవుడు, ఆయన ప్రజల్లో ఒక సూపర్ హీరో, ఒక మంచి రాజకీయ నాయకుడు. అలాంటి ఆయన్ని బైకాట్ చెయ్యాలి అనే థాట్ కూడా ఎవడికి రాదు.
ట్రోల్ చేసే చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళకేం చెబుతారు?
ఏ ట్రోల్ కుక్కలు 10 రూపాయలు పడేస్తే ఎవరిదైనా ట్రోల్ చేస్తారు. ఆ మాత్రం దానికి ఏదో ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసుకుని దాని మీద ట్రోల్ చేసి అయిపోయిందా
సో ఎలా ఉండబోతుంది అంటారు 25th రోజు?
బ్రో? మాస్ జాతర బ్రో, థియేటర్లు మొత్తం తగలబెట్టేస్తాం.
అంటే ఇప్పుడు ఫ్యాన్స్ అందరికి ఇది పండగే అంటారా?
మీసాలు తిప్పుకునే పండగ, మీసాలు తిప్పుకునే పండగ. ఓజీ వచ్చిందంటే మీసాలు తిప్పుకొని సినిమాకి వెళ్తాం, కాలర్ లేపుకొని సినిమా నుంచి బయటకు వస్తాం. అది
చాలా మంది కొంచెం డౌట్ పడుతున్నారు, అంటే హరిహర వీరమల్లు తర్వాత
డౌట్ లేదు. హరిహర వీరమల్లు అంటే అది కొంచెం స్ట్రగుల్స్ పడ్డది సినిమాకి. స్టోరీ పరంగా కూడా బాగానే ఉంది, కొంచెం విఎఫ్ఎక్స్ లో పోయింది. కానీ ఇది ఇట్లా కాదు, ఉన్నది సుజిత్ ర్యాంప్ ఆడిస్తాడు, రచ్చరంబోలా చేస్తాడు.
అంటే బైకాట్ అనే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
వాళ్ళనే బైకాట్ చేస్తాం. వాడు చెప్పినోడు ఎవడో కానీ మనకు దొరకాలి. సరే, ఎవడో నా ఏదో డబ్బులు తీసుకున్న పేటిఎం కుక్క ఎవడో బైకాట్ చేయమంటే అది అయ్యో అవ్వని పరిస్థితి. అది అవ్వదు, అది అవ్వదమ్మా.
ఓజీని ఆపే దమ్ము కానీ ఎవ్వనికి లేదు. సో ఓజీ అంటే ఆ పేరులో ఒక దమ్ముంది. సో ఓజీ ఆపే అంత దమ్ము ఏ నా కొడుకుకి లేదు. అన్ని సొల్లు పురాణం మాటలు మాట్లాడుతుండ్రు. అదే విధంగా ఈ మధ్య ఏదైతే సోషల్ మీడియాలో అదేంటిది మన ఒకటి ఉంది, ఆ బ్యాచ్ మొత్తం కలిసి ఏదేదో అన్ని పెడుతున్నారు బాయ్కాట్ అని.
పేటిఎం బ్యాచ్.
ఓజీ సినిమాని ఆపే దమ్ము కానీ ఎవ్వడికి లేదు, వాళ్ళ తాత ముత్తాతల గిట లేదు. సో ఓజీ ఆడుతుంది, రికార్డులని బద్దలు కొడుతుంది, బాక్స్ ఆఫీస్ ని బద్దలు కొడుతుండు. పవన్ కళ్యాణ్ అన్న ఒక సింహం లాగా నడిచి వస్తుండు ఈసారి. అసలు ఆ మ్యూజిక్ విన్నావా అన్న, గుండెల్లో దడబుడుతుందన్న. అట్లా ఇచ్చిండు తమనన్న మ్యూజిక్ ఇచ్చి పడేసిండు. ఓజీ రికార్డులు బద్దలు కొట్టడానికి ముందుకు వచ్చింది. ఆపే మొగతనం ఏ నా కొడుకుకి లేదు. సో అది
సో ఇప్పుడు 25th రోజు ఎలా ఉండబోతున్నాయి అంటారు థియేటర్?
థియేటర్స్ నిండిపోయి అసలు మామూలుగా కాదు, సీట్లు చింపేస్తారు, థియేటర్లో పగిలిపోతున్నాయి ఈసారి, అది రాసి పెట్టుకుని అందులో డౌట్ లేదు. సో పూలాభిషేకం, పాలాభిషేకం, రక్తాభిషేకం గిట అది 100% ఈసారి తొక్కుకుంటూ పోతారు ఫ్యాన్స్ అభిమానులు.
రక్తాభిషేకం. సో మరి హరిహర వీరమల్లుతో ట్రోల్ చేసిన వాళ్ళకి ఏం చెప్తారు?
ఒకటే చెప్తున్నా వాళ్ళకి, చెత్త నా కొడుకులు నిజంగా చెప్తున్నా, ఏం చేయనాడు కొడుకుడు గిట ఈరోజు సోషల్ మీడియాకు వచ్చి ఏదో కామెంట్లు పెట్టడం ఇదే తప్పితే వేరేది ఏం లేదు. ఏది ఏమి చేయలేరన్న ఈ నా కొడుకులు, ఏది చేత కాదు, ఓ కామెంట్లు పెట్టడానికి అంకితం వీళ్ళ జీవితం అంతే.
ఫైనల్ గా బైకాట్ ఓజీ అని చెప్పి ట్రెండ్ చేసిన వాళ్ళకి ఏం చెప్తారు?
ఒకటే చెప్తున్నా, నా ముందలు ఉంటే కనుక నిజంగా నరికి పడేస్తుంది వాడిని. సో ఎవరికి ఆపే దమ్ము కానీ ధైర్యం కానీ ఎవరికి లేదు, బాయ్కాట్ చేయలేడు ఎవరు. ఏదో రాజకీయంగా కుట్ర చేయొచ్చు కానీ ఇది ఈరోజు పవన్ కళ్యాణ్ అన్న గెలిచిన రాజకీయ కుట్ర ఏదైతే ఉందో దానివల్ల బాయ్కాట్ ఓజీ అంటుంది కానీ ఎవరు ఏం చేయలేడు.
ఆయన సినిమాని ట్రోల్ చేసి ఆయన సినిమాని బాయ్కట్ చేసే దమ్ము ఆంధ్ర, తెలంగాణ, ఇండియాలోనే ఎవరికి లేదు. డెఫినెట్ గా ఈ సినిమా బ్లాక్ బాస్టర్ అవుతుంది. ఎందుకంటే సుజిత్ చాలా కష్టపడి స్ట్రాంగ్ గా స్క్రిప్ట్ రెడీ చేసి ముంబై బ్యాక్గ్రౌండ్ లో ఒక స్వాగ్ ని క్రియేట్ చేసి పవన్ కళ్యాణ్ ని ఒక కొత్త పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ని చూడబోతున్నాం.
సో ఎలా ఉండబోతుందట 25th రోజు మరి?
యా, 25th రోజు యాక్చువల్ గా పవన్ కళ్యాణ్ సినిమా అంటేనే ఒక క్రేజ్ ఉంటుంది. ఓజీకి వచ్చేసి ఆ క్రేజ్ డబల్ ట్రిపుల్ అయ్యింది. ఇంకా చెప్పాలంటే ఈ సినిమా ఒక కొత్తగా పవన్ కళ్యాణ్ ని చూడబోతున్నారు. ఆయన డ్రెస్సింగ్ స్టైల్ అవ్వచ్చు, హెయిర్ స్టైల్ అవ్వచ్చు, ఆయన గన్స్ తిప్పే విధానం అవ్వచ్చు, ఆయన వాక్ స్టైల్ అవ్వచ్చు, ఒక కొత్తగా ఉంది.
మళ్ళీ బద్రి ఆ టైంలోకి వెళ్ళిపోతే vintage.
Yeah, of course actually Pawan Kalyan గారు అక్కడమ్మాయి ఎప్పుడబ్బాయి, అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి, గోకులంలో సీత అనేవి నార్మల్ గా ఉండేవి. ఆ తర్వాత బద్రి, ఖుషి సినిమాలతో ఆయన రేంజ్ ఒక మారింది. ఈ ఓజీతో ఇంకొక కొత్త పవన్ కళ్యాణ్ ని చూడబోతున్నారు.
సో ఆ 25th రోజు థియేటర్ దగ్గర ఎట్లుంటుంది అంటారు?
యా, ఆఫ్ కోర్స్ పండుగ వాతావరణం ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ అంటే మామూలుగా ఉండదు. ఈ సినిమాతో ఇంకా డబల్ త్రిబుల్ ఉండబోతుంది.
సో హరిహర వీరమల్లుతోని ట్రోల్ చేసిన వాళ్ళకి ఏం చెప్తారు?
హరిహర వీరమల్లులో ట్రోల్ చేసిన వారికి ఇది ఒక గుణపాఠం అవ్వబోతుంది.